Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణం ఏమిటయ్యా అంటే, మరి ప్రస్తుత కాలాన్ని దృష్టించి మనము ఎదురు చూస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రాక సమీపంగా ఉంది. వెరసి మరి ఈరోజు మతోన్మాదులు అనేక రకాలుగా ఈనాడే కాదు, ఆనాడు యేసు ప్రభు వారు మరి మానవునిగా జన్మించిన ఆ రోజు వరకు, మరి ఈ రోజు కూడా క్రీస్తు యేసు సువార్తని అడ్డగించాలని తొలి విధాలుగా ఈనాడు మనం చూస్తున్నాం, వింటున్నాం. అనేక రకాలైన సందర్భాలలో, పరిస్థితుల్లో కూడా ఈ యొక్క మతోన్మాదులు రకరకాలుగా మాట్లాడటము మనము వింటున్నాం. అయితే ప్రభువునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మనము సత్యము పట్ల గళమెత్తాలి. ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి క్రైస్తవాన్ని అణిసివేయాలని మరి మత ఉన్మాదము మరి మనకిచ్చిన స్వతంత్ర హక్కులని ఉల్లంఘిస్తూ రాజ్యాంగములో మనకి వాక్కు స్వాతంత్రము, మత స్వేచ్ఛ హక్కులను మనకి ఇవ్వబడి ఉన్నాయి. ఏ మతమును దూషించకూడదు అనే మాట రాజ్యాంగములో మనకి ఇవ్వబడి ఉంది. Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా మత స్వేచ్ఛ, వాక్కు స్వాతంత్ర హక్కులు మనకి ఇవ్వబడి ఉన్నాయి. అయితే ఈరోజు ఈ యొక్క దుర్మార్గులను, మత ఉన్మాదులను ఎందుకు క్రైస్తవం అంటే వారికి అంత ద్వేషం? ఇలాగనే ఈనాడు ఒక మందిరములో, చర్చిలో ప్రార్థిస్తూ ఉంటే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభు యేసు క్రీస్తు వారిని, మరి వారు నమ్ముకున్న దేవుణ్ణి ఆలయములో మందిర ఆవరణలోకి వెళ్ళి ప్రార్థిస్తుంటున్న ఆ యొక్క ప్రార్థనా స్థలములోకి వెళ్ళి కొంతమంది దుష్టమూక ఆ ప్రార్థనలు అడ్డుకోవాలని మరి ఎంతగా వారి యొక్క ఈర్ష్య, వారు వారి యొక్క హృదయములో ఎంత ద్వేషముందో, క్రీస్తు యేసు నామం అంటే మరి ఎవరు భయపడతారు ఎక్కువగా? ఇక ఎవరండి? ఈనాడు సభ్య సమాజంలో మరి హక్కుల్ని ఉల్లంఘిస్తూ, రాజ్యాంగంలో ఉన్న ఆ యొక్క హక్కుల్ని నిరాకరిస్తూ, మరి క్రీస్తు యేసు నామమును ఈనాడు చాలా మంది, ఒకప్పుడు సత్యమునకు మరి వ్యతిరేకమైన క్రియ ఏంటంటే అసత్యం. ఒకప్పుడు అసత్యములో ఉన్న మనము కూడా ఈనాడు సత్యమును అంటే ఏమిటో, ఆ సత్యము యొక్క విలువలు ఏమిటో ఈనాడు చాలా మంది తెలుసుకుంటూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఈ మతోన్మాదులు ఎంత ఘోరాతి ఘోరంగా, ఏమండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ఈనాడు పోలీసు వ్యవస్థ మరి లా అండ్ ఆర్డర్ అనేక పరిస్థితుల్లో న్యాయం పట్ల, సత్యం పట్ల గళమెత్తుతుందా అంటే గళమెత్తుతుంది. మరి డిఐజీ, ఎస్పీ, మరి సిఐ, హోంగార్డు కానుంచి ఉన్నతమైన అధికారంలో ఉన్న వారందరూ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారిని నమ్ముకున్నారు. ఈనాడు ప్రతి వ్యవస్థలో ఆర్మీలో ఉన్న, మిలిటరీలో ఉన్న, ఆఖరికి దేశ క్షేమం కోసము బోర్డర్లో ఉన్న ఆ యొక్క జవాను మొదలుకొని ఈనాడు హోంగార్డు వరకు కూడా యేసు ప్రభు వారిని నమ్ముకోవటమే కాకుండా క్రీస్తు యేసుకి సాక్షులుగా ఉన్నారు. ఈనాడు వారు ప్రార్థనా స్థలమందు మందిరములో ప్రేయర్ చేసుకుంటున్నారు, దేవుణ్ణి మహిమపరుచుకుంటున్నారు. కొందరు దుష్టమూక ఆ యొక్క మందిరములోకి వెళ్ళి ఘోరాతి ఘోరంగా వారిని అడ్డుకోవాలని. ఇది ఈనాడు సంభాషణే కాదు. యేసు ప్రభు వారు మానవునిగా పొత్తిళ్ళలో ఉన్నప్పుడే హేరోదు అనేవాడు ఒక శాసనము రాయించాడు. ఏంటి ఆ శాసనం అంటే, 2 సంవత్సరాలు పిల్లలందరినీ కూడా వధించాలి. ఎందుకు? వీని రాజ్యము, వీని యొక్క మరి రాజుగా ఉన్నాడు, వీడు ఏలుతూ ఉన్నాడు. ఈ హేరోదు అనేవాడు మరి రాజుగా ఉన్న నేపథ్యములో వీడి యొక్క రాజ్యమునకు ముప్పు వచ్చిద్దేమో అని 2 సంవత్సరాలు పిల్లలందరినీ కూడా చంపాలి అని ఒక శాసనము రాయించాడు. ఆఖరికి ఎవడైతే ఆ శాసనాన్ని రాయించాడో వాడే అగాధ పాతాళానికి చేర్చబడ్డాడు. ఈనాడు ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఇలాగనే ఈ మతోన్మాదులు ఎలాగైతే మందిరములోకి వెళ్ళారో, ఇలాగనే ఒక రాజ్యములో బెల్షస్సరు అనేవాడు మరి తన తండ్రి కాలమందు ఉపకరణములు అనగా ఆ ప్రభు బల్ల ఆరాధనని పరిశుద్ధులుగా ఉన్నవారు ఆ యొక్క ప్రభు బల్లని స్వీకరిస్తున్న ఆ పాత్రలని తన తండ్రి కాలమందు భయభక్తులు కలిగి తన తండ్రికి అనేక సూచకక్రియలను, మహత్ కార్యములను, దేవుడు ఎలాగ ఉంటాడో ఆ యొక్క దైవత్వమును ఈ తన తండ్రి అయిన నెబుకద్నెజరు కాలమందు యెహోవా యేసు ప్రభు వారు తనకి కనపరుచుకున్నాడు. ఇక లోకమందు యెహోవాయే దేవుడని ఈ నెబుకద్నెజరు అనే వ్యక్తి నమ్ముకొని ఒక శాసనాన్ని రాయించాడు. లోకమందు ఇక ఏ దేవుడు లేడు, ఒకే ఒక దేవుడు, ఆయన ప్రభువైన యేసు క్రీస్తు వారని శాసనాన్ని దండోరా వేయించాడు. అయితే కొద్ది కాలానికి ఈ నెబుకద్నెజరు అనే వ్యక్తి కాలము మరి తెల్లవారింది. ఇతను ఇక ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇతను వెళ్ళిన కొద్ది కాలానికి తన కుమారుడైన బెల్షస్సరు అనేవాడు మరి పట్టం కట్టారు ప్రజలు రాజుగా. ఈ యొక్క బెల్షస్సరు అనేవాడు పరిశుద్ధులు స్వీకరించే ప్రభు బల్లారాధన ఆలయంలోకి వెళ్ళి ఆ పాత్రలను తప్పించి వీడి పుట్టినరోజున ఏం చేస్తాడు అంటే మరి ద్రాక్షారసం, ఆ మత్తు ఇచ్చే ద్రాక్షారసం ఉంది, మరి మత్తు లేని ద్రాక్షారసం ఉంది. ఈ మత్తు ఇచ్చేది ఆ పాత్రలో పోయించుకొని వీడి పుట్టినరోజున గ్రాండ్గా మరి అనేక రాజ్యములో ఉన్న వారందరినీ కూడా తీసుకొస్తాడు. వీడి పుట్టినరోజుకి ప్రభు బల్లారాధన స్వీకరించే ఆ పాత్రలో వీడు పోయించి జలసా చేస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీడు జస్ట్ దేవుని పాత్రలో మరి ఆ మత్తు పదార్థాన్ని ముంచి ఎవరికి వాళ్ళు పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో యెహోవా హస్తము ప్రత్యక్షమయ్యి ఇలాగనే వాడు గ్లాసు చేత పట్టుకొని స్వీకరిస్తున్నాడు. జోరుగా పార్టీ జరుగుతూ ఉంది. అయితే ఒక హస్తము తన భాగము ఎదుట నుండి వచ్చి వాడు స్వీకరిస్తున్న ఆ పాత్రలో మరి స్వీకరిస్తూ ఉన్నాడు. ఎంజాయ్, ప్రజలందరూ కూడా మరి ఉల్లాసంతోనూ మత్తులై ఉన్నారు. అంతలో రాజుకి ఒక దర్శనము, ఒక హస్తము కనిపించింది. మరి ఒక రాతని రాయబడి ఉంది ఈ హస్తము ద్వారా. హస్తం అంటే ఇంతవరకు అండి. ఇలాగా గోడ ఉంది. వాడు చూస్తూ ఉండగానే తన ఎదురు ఈ హస్తం వచ్చింది, ఒక రాతను రాయించింది, వెళ్ళిపోయింది. ఇది ఒక ఆశ్చర్యం, ఇది ఒక అద్భుతం. ఈ బెల్షస్సరు అనే వాడికి ఎప్పుడు చూడని ఒక వింతను చూశాడు. ఆ రాత భాగము ఎవరికి అర్థం కాలేదు. ఈ బెల్షస్సరు దండోర వేయించాడు. ఆ రాజ్యమంతా కూడా ఈ రాత గురించి.